Swaadhistam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రత్యేకం వాడ్చి పులుసు. పెద్ద హడావిడేం లేకుండా ఆ మాత్రం తాళింపులో నచ్చిన కాయగూరను వేయించి చింతపండు పులుపు, బెల్లం కలుపుకొని కొద్దిగా శనగపిండి, బియ్యపిండితో మరీ పల్చగా కాకుండా చిక్కబెట్టుకొని చేసుకునేదే వాడ్చి పులుసు. రుచి కోసం అల్లం వెల్లుల్లి అనవసరమైన మసాలాలు వేస్తే పులుసు అసలైన రుచి పాడవుతుంది, ముందే చెప్తున్నాను. ఈ పులుసుని ఆనపకాయ, వంకాయ వంటి కూరగాయలు దేనితోనన్నా చేసుకోవచ్చు. నేను బెండకాయతో ఇష్టపడతాను. బెండకాయ గురించి ఒక చిత్రమైన విషయం చెప్పనా? పద్దెనిమిది వందల అరవై ఒకటి అమెరికన్ సివిల్ యుద్ధ కాలంలో కాఫీ గింజలు కరువొస్తే బెండ గింజల్ని నల్లగా వేయించి విసిరి కాఫీ కాచుకొని తాగారట. కెఫీన్ లేని రుచికరమైన కాఫీగా దీనికి మంచి పేరు కూడా వచ్చిందంట. బెండకాయల్లో లేతవి చలవనిచ్చేవిగా ఉంటాయి, ముదురువి వాత వ్యాధుల్ని తెచ్చిపెడతాయి. అవి పొరపాటున సాంబార్ పులుసులలో కూడా వాడద్దు. ఇక వాడ్చి పులుసు రెసిపీని డిస్క్రిప్షన్లో వివరంగా రాసి పెట్టుంచాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్తారు కదా.